హలో అండి, welcome back to our channel Pranipathu 143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో. పెళ్లిళ్లలో పార్టీలలో మనకు ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, అదేనండి డబుల్ కా మీటా. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉందో. అయితే ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో చూసేద్దామా. 6 బ్రెడ్లు తీసుకున్నాను, అలాగే 2 పాల ప్యాకెట్లు, కొంచెం కాజు అండ్ ఎండు ద్రాక్ష, యాలకల పొడి, నెయ్యి. ఇప్పుడు బ్రెడ్లను మనము ఈ వారం ఉంది కదా, ఈ వారంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఒక 4 భాగాలు చేసేసుకోండి ఒక బ్రెడ్ను. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నాం. ఈ విధంగా ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే చాలు. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం నెయ్యి అనేది వేసుకొని ఇది కరగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనము కాజు వేసేసుకుందాం. వీటిని కొంచెం దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఎండు ఖర్జూరం కూడా వేసుకోండి. ఇది కూడా బాగా బుడ్లు బుడ్లుగా పైకి లేస్తుంది కదా. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు వీటిని పక్కన తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండిల్లో మనం పాలనటి వేసుకుందాం.
ఇప్పుడు ఈ పాలను బాగా కాగి ఈ పాలనేటివి సగం వచ్చేంత వరకు మరిగించుకోండి. ఓకే, చూడండి, పాలనేటివి ఇలా పొంగుతూ ఉన్నాయి కదా. వీటిని కలబెట్టుకుంటూ సగం అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ముక్కాలు కప్ అనేది షుగర్ తీసుకున్నాను, ఇందులో వేసుకోండి. దీన్ని కూడా బాగా కలబెట్టేసుకోండి. చూడండి, పాలనేటివి ఈ విధంగా చిక్కబడి దగ్గరకు వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అవన్నీ వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసుకున్నారు కదా. ఇప్పుడు చిన్నగా వీటిని అలా తిప్పుకోండి. మొత్తం అన్నిటినీ కలబెట్టను మాత్రం కలబెట్టద్దు, ఒక్కొక్కటి ఇలా సింపుల్గా తిప్పేసుకోండి. మొత్తం అంతా తిప్పేసుకున్నారు కదా. ఇప్పుడు వీటి మీద మనము ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. కలబెట్టడం మాత్రం కలబెట్టొద్దే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు దీన్ని చల్లారించుకోండి. ఓకే, చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా జ్యూసీగా ఎమ్మీగా ఉండే డబుల్ కా మీఠా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెడతారా? అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.